అనంతపూర్ జిల్లా, సత్యసాయి జిల్లా, ఉమ్మడి జిల్లాలో నాయి బ్రాహ్మణులకి నమస్కారాలు. మీ డైరెక్టర్ ఎం శ్రీనివాసులు. ప్రతి నాయి బ్రాహ్మడికి ఈ మీడియా ద్వారా తెలియ తెలియజేసే ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు మనము ప్రతి నాయి బ్రాహ్మడికి వైఎస్ఆర్ పార్టీ జగనన్నకి రుణము తీర్చుకుండే ఒక గొప్ప అవకాశం వచ్చింది. ఈ నెల జరగబోయే మన రాష్ట్రంలో ఎన్నికలు పదమూడో తేదీ పోలింగ్ జరగబోతోంది. అందులో భాగంగా ప్రతి నాయి బ్రాహ్మడు పదమూడో తేదీ మనము ఫ్యాను గుర్తు ఓటేయాలని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఎందుకొరకంటే గత ప్రభుత్వాలు నాయి బ్రాహ్మణులకి మాయ మాటలు చెప్పి ఓట్లు దండుకున్నాయి తప్ప చేసిన పాపాన ఏంది లేదు. ఈనాడు వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నాయి బ్రాహ్మణులకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు మనకి షాపుండే వాళ్ళకి పదివేల రూపాయలు, ఉచిత విద్యుత్ నూట యాభై యూనిట్లు, మనకి ఎన్నో జీవోలు, కులాన్ని కించపరిచి మాట్లాడితే జీవో నంబర్ యాభై, పాలక వర్గంలో చోటు ఎక్కడ తోకలు కట్ చేస్తామని మాట్లాడిన మన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అదే పాలక వర్గంలోనే అదే దేవాలయం అని చెప్పుకుండే ప్లేస్లోనే నాయి బ్రాహ్మణ్ణి కూర్చోబెట్టి మీరు సేవకులు గారు పాలకులని నిరూపించిన ఏకైక వ్యక్తి జన మన జగన్మోహన్ వల్ల జగన్మోహన్ గారు. మన జగనన్న గారికి ఇంత మేలు చేసిన ఏమిచ్చి రుణం తీర్చుకుంటామని మీ మీడియా తెలియజేస్తున్నా. ఒకటే మనం ఆయన రుణం తీసుకోవాలంటే ఫ్యాను గుర్తుకు ఓటేసి మీరుకి మీ నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ నుంచి పోటీ చేయబోతున్న ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఖచ్చితంగా మన నాయ బ్రాహ్మణుల కుటుంబాలు మద్దతు ఇచ్చి మద్దతుగా నిలబడి ఫ్యాను గుర్తుకి ఓటేయాలని మీడియా తెలియజేస్తున్నా. గతంలో ఏ ప్రభుత్వాలు మనకి ఏమి చేయలేదు, మాయమాటలు చెప్పాయి. కేవలం ఐదు సంవత్సరాలు ఒకసారి కుర్చీలు చైర్లు ఇచ్చి అది మనతోనే డీడీలు కట్టించుకొని మనతోనే అన్ని తీసుకొని మన డబ్బులతోనే కంపెనీలతో మాట్లాడుకొని కమిషన్లు తీసుకొని మనకి అందజేశారు. కానీ వాళ్ళు బీసీలకు ఎన్ఎం కన్నా చెప్పుకుండే టీడీపీ గవర్నమెంట్ ఏమి చేసిందని మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఒక్కసారి నాయ బ్రాహ్మణులు అర్థం చేసుకోండి, గతం చూడండి, గత ప్రభుత్వాలు ఏం చేశాయి, ఈ ప్రభుత్వం ఏం చేసిందని తెలియజేస్తున్నా. మనకి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాయి బ్రాహ్మణులు ఎంత గౌరవస్థానంలో ఉన్నామంటే సంక్షేమ పథకాల బాధ ఇన్ని మనకి ఇచ్చిన జగనన్నకి మనం మద్దతు నిలబడే ఖచ్చితంగా అవసరం వచ్చింది. జరగబోయే పదమూడో తేదీ ఎన్నికలకి మనం ఫ్యాన్ గుర్తు ఓటేసి మనమే కాదు మన కుటుంబాలు ఎన్ని ఓట్లు ఉన్న వాళ్ళు మనకి తెలిసిన వాళ్ళతో కానీ ఫ్యాన్ గుర్తు ఓటేపిస్తే మనము మనకి ఇన్ని చేసిన జగనన్న గారికి మద్దతుగా నిలబడతాం. మీ మీ నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యేలు మన నాయ బ్రాహ్మణులకు ఎంతో సపోర్ట్గా నిలబడి ఇన్ని ఐదు సంవత్సరాలు మనం నిలబడిన ఆ ఎమ్మెల్యేలు కానీ రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. ఆ రుణం తీర్చుకోవాలంటే మనం ఫ్యాన్ గుర్తుకు ఓటేసినప్పుడే ఆ రుణం తీరుతుందని మీడియా తెలియజేస్తున్నా. ప్రపంచంలోనే నంబర్ వన్ స్థా నా ప్రపంచంలోనే నంబర్ వన్లో ఒక ఒక దేవాలయంలో ఒక దేవాలయం అది. ఆ దేవాలయంలో తిరుపతి టీటీడీ బోర్డు నెంబర్లో మనకు పాలకవర్గంలో ఒక చోటు కలిగించాడంటే నాయి బ్రాహ్మణులు ఎంత గౌరవస్థానంలో పెట్టినాడు మన జగనన్న గారు. ఆ జగనన్న గారికి మనము ఓటేసి రుణము తీర్చుకుంటేనే ఆయన మన మీద పెట్టుకునే నమ్మకానికి ఖచ్చితంగా న్యాయం జరుగు జరుగుతుందని మీడియా తెలియజేస్తున్నా. ప్రతి నాయి బ్రాహ్మణు అనంతపురం జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఉండే నాయి బ్రాహ్మణులు ప్రతి నాయి బ్రాహ్మణుడికి చేతులెత్తి నమస్కరిస్తున్నా. మనకి ఎన్ని జీవోలు వచ్చాయో మేము కానీ జిల్లాలో పాంప్లెట్ కొట్టించి ప్రతి నాయ బ్రాహ్మణుడికి అందజేశాం. ప్రతి నాయ బ్రాహ్మణుడికి మనకి ఏమేమి సంక్షేమ పథకాలు వచ్చాయో ప్రతి నాయ బ్రాహ్మణుడికి ప్రతి ప్రతి ఒక్కరికి చేరింది. మనము గతంలో వాళ్ళ గతంలో మాదిరిగా వాళ్ళ అబద్ధాలు చెప్పి అవి చేస్తాం ఇవి చేస్తామని వాయి మాట చెప్ప చెప్పి మనకి చేయలేకపోయినాడు. అదే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని జీవోలు ఇన్ని ఇన్ని సంక్షేమ పథకాల్లో మనం చేరుస్తూ ఈ రోజు మనకి ఇన్ని మేలు చేసిన వైఎస్ఆర్ పార్టీకి జగనన్నకి మద్దతు మద్దతు నిలబడే అవసరం వచ్చింది. ఖచ్చితంగా నిలబడాలని మీరు తెలియజేస్తున్నా. మన ఇప్పుడు టీడీపీ ప్రభు టీడీపీ గో టీడీపీ నాయకులు కానీ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ నాయి బ్రాహ్మణులకి ఏదో గొప్పగా చేస్తామని మళ్ళా ఒకసారి నాయి బ్రాహ్మణులు మోస మోసం చేయాలని ముందుకు వస్తున్నారు. కొన్ని పాంప్లెట్ కొట్టించి మేము అవి చేస్తాం ఇవి చేస్తామంటారు. రెండు వందల ఐదు ఉచిత విద్యుత్ అంటున్నారు. గతంలోనే టీడీపీ గవర్నమెంట్లోనే ఫ్రీ కరెంట్ ఇస్తామని ఎలక్షన్ మూమెంట్ చెప్పి మాయ మాటలు మాయమాటలు చెప్పి ఓట్లు దండుకున్నారు. వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సాగుకు పదివేల రూపాయలు ఇస్తానని చెప్పిన వెంటనే అమలు చేసి మరీ నాయ బ్రాహ్మణులకి ఏమో చేయాలని చెప్పుకోకుండా కానీ నాయ బ్రాహ్మణులకు సపోర్ట్గా ఉండాలని నూట యాభై ఐదు ఉచిత విద్యుత్ అమలు చేస్తున్నాడు. ఇప్పుడు అదే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల యూనిట్లు అమలు చే చేస్తానని మాట చెప్పాడు, మేనిఫెస్టోలో పెట్టాడు. ఎందుకంటే పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి, ఆ కంపెనీలు పోటీ పడాలంటే మనము కానీ కొంచెము ఏసీలు పెట్టుకొని షాపుల్లో కరెంటు కొంచెం ఎక్కువ కాలుతున్న ఉద్దేశంతో వారికి పోటీ పడాలంటే నాయ బ్రాహ్మణులు ఆర్థికంగా బలగొనాలంటే అని ఆయన ఒక ఆలోచన చేసుకొని ఈనాడు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ మళ్ళా యాభై యూనిట్లు పెంచినాడు, మన మేనిఫెస్టోలో పెట్టినాడు. రేపు నెలలో ఎలక్షన్లు అయిపోయిన వెంటనే, ఈ నెల ఎలక్షన్ అయిపోతే రేపు నెలలో ప్రమాణ స్వీకారం వెంటనే చేసిన వెంటనే మన జగనన్న గారు మనకి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అమలు అవుతుందని మీడియా తెలియజేస్తున్నా. ప్రతి నాయ బ్రాహ్మణుడు తెలియజేస్తున్నా. అనంతపురం జిల్లాలో ప్రతి నాయ బ్రాహ్మణుడు గత ప్రభుత్వాలు ఏం చేశా, ఈ ప్రభుత్వం ఏం చేసిందని ఒక్కసారి తెలుసుకొని వైఎస్ఆర్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకి ఓటేయాలని మీ బలపరిచిన మీ మీ నియోజకవర్గ.